ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారికి ఈ మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేమంటే, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడి భారీ మెజార్టీతో కదిరి నియోజకవర్గంలో గెలవడం జరిగింది. మీ గెలుపుకు ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు, ప్రజలు అందరూ కలిసికట్టుగా పనిచేసి మిమ్మల్ని సిద్ధారెడ్డి గారు సౌమ్యుడు, విద్యావంతుడు, డాక్టర్ అని చెప్పేసి చాలామంది మీకోసం పనిచేసి మిమ్మల్ని గెలిపించారు. దాని తర్వాత ఎన్నికలు వచ్చాయి, మండలాల ఎన్నికలు వచ్చాయి. 6 మండలాల్లో కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. అలాగే జెడ్పీటీసీలో కూడా గెలిపించారు. కదిరి మున్సిపాలిటీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. పార్టీ పరంగా ఏం కార్యక్రమం నిర్వహించినా కూడా మీరు ముందు వరుసలో ఉండి చేశారు. ప్రతి ఒక్క విషయంలో పార్టీకి మీరు అండగా ఉండి, కార్యకర్తలకి సపోర్ట్గా ఉండి ముందుకు నడిపించారు. ఈ నియోజకవర్గంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు 1500 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు కేటాయించడం జరిగింది. అవన్నీ మీరు సక్రమంగా నిర్వహించి మారుమూల గ్రామాల్లో కూడా మీరు రోడ్లు వేశారు. అలాగే బైపాస్ రోడ్ కూడా మా ప్రభుత్వంలో శాంక్షన్ చేయించారు మీరు. హెల్త్ క్లినిక్లు అయితేనేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, సచివాలయ కొత్త భవనాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి చాలా చక్కగా నిర్వహించారు మీరు. దీంట్లో ఏమాత్రం ఎవరికి కూడా సందేహాలు అవసరం లేదు, అనుమానాలు అవసరం లేదు. కానీ ఈరోజు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత సత్యసాయి జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈక్వేషన్ పరంగా కదిరిలో ఒక ముస్లిం అభ్యర్థికి ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే టికెట్.
కదిరి ఒకటే కాదు మార్చేయండి, పెనుగుండ మార్చారు, హిందూపురం మార్చారు, అలాగే మడకశిర మార్చారు. దాదాపు 7 నియోజకవర్గాల్లో నలుగురికి మార్చడం జరిగింది. ఈ ఈక్వేషన్లో ముస్లిం అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ కేటాయించడం జరిగింది. మీ ఒక్కరికే ఇక్కడ మార్చలేదు. అలాగే అనంతపూర్ జిల్లాలో కూడా రాయదుర్గ్ మార్చినారు, కళ్యాణదుర్గ్ మార్చినారు, సింగనమల మార్చినారు, హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి మార్చినారు, అనంతపూర్ పార్లమెంట్ అభ్యర్థి కూడా మార్చారు. మీకు ఒక్కరికే మార్చి ఉంటే మీరు బాధపడినా కూడా అర్థం ఉంది. ఈక్వేషన్స్లో ఏదో చోట్ల ముస్లిం కమ్యూనిటీకి ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కదిరికి ఇవ్వడం జరిగింది. మీరు ఒక సందర్భంలో కదిరిలో మీ బర్త్డే రోజు చాలా పెద్ద కార్యక్రమం నిర్వహించారు మీరు, ఒక రోడ్ షో. అప్పుడు మీరు ఒక సందేశం ఇచ్చారు, ఈ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిధులు ఇచ్చారు, నేను చాలా అభివృద్ధి చేశా, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా శిరసా వహించి పనిచేస్తా. ముఖ్యమంత్రి ఆయన ఇంటి ముందర గేట్ దగ్గర నా కాపలా కాయంటే కూడా నేను కాపలా కాసి అక్కడే కూర్చుంటా. మీరు చెప్పిందే ఇది, మేము చెప్పింది కాదు, మీరు స్వయంగా మీడియా ముందు చెప్పిన మాటలు ఇవి. ఈరోజు పెద్దలు రామచంద్ర మంత్రి గారు మీ ఇంటికి రావడం జరిగింది. ఇటీవల మీతో మాట్లాడారు, పార్టీకి పనిచేయమని చెప్పారు, కానీ మీలో స్పందన కనబడలేదు. దాని తర్వాత గవర్నమెంట్ విప్ రాయచోటి శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా మీతో డిస్కస్ చేసినారు. అప్పుడు కూడా మీలో స్పందన రాలేదు. ఇంకా ఎవరెవరు మీకు పెద్దోళ్ళు, పార్టీ పెద్దోళ్ళు ఫోన్లు చేసి మాట్లాడారో మాకైతే తెలియదు. అసలు మీరు మౌనంగా ఎందుకు ఉన్నారు మాకైతే అర్థం కావడం లేదు. పార్టీ మీకు, మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. వచ్చిన తర్వాత మీకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇచ్చినారు. ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత పార్టీ టికెట్ ఇచ్చినారు, మీరు ఎమ్మెల్యే అయినారు. ఈరోజు సిద్ధారెడ్డి అంటే <clears throat> చాలామందికి గుర్తింపు వచ్చిందంటే అది ఒక ఎమ్మెల్యే హోదాలోనే వచ్చింది గుర్తింపు మీకు. ఇది మర్చిపోతున్నారు మీరు. ఇంత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఇంత గౌరవం ఇచ్చిన తర్వాత మీరే స్వయంగా చెప్పారు, ముఖ్యమంత్రి గారు అంటే నేను చాలా నాకు గౌరవం, నాకు ఎమ్మెల్యే చేశారు, ఆయన ఇంటికాడ కాపలా కాల్సిన కూడా కాస్త గేట్ దగ్గర అని చెప్పేసి మీరే స్వయంగా చెప్పారు. చెప్పిన తర్వాత మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారు? సాక్షాత్తు మన ఈ ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారు కదిరికి వస్తే ఆ రోజు కూడా మీరు పోయి అంత కలవలేదు.
ఏం సంకేతం? మీరు ప్రజలకి ఏమి జవాబు చెప్తున్నారు? మీరు ప్రజానాయకుడుగా గుర్తింపు పొందారు, ప్రజల కోసం పనిచేశారు మీరు. ప్రజలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈరోజు పట్టణంలో? అంటే సిద్ధారెడ్డి గారు ఎందుకు సైలెంట్ ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఎందుకు సైలెంట్ ఉన్నారు? ఎవరికి అర్థం కాని ప్రశ్న ఇది. మరొక విషయం, సీఎం ఆఫీస్ నుంచి మక్బూల్ గారికి ప్రతి ఒక్క కార్యక్రమం పాల్గొనండి మీరు అని చెప్తే కూడా ఆయన కార్యక్రమంలో పాల్గొనకుండా, ఇంకా మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, నేను ఎందుకు అడ్డు పోవాలని చెప్పేసి ప్రతి కార్యక్రమం మీరే నిర్వహించారు. మక్బూల్ అహ్మద్ గారు ఎప్పుడు కూడా మీకు ఇబ్బంది పెట్టలేదు. ఆయన స్వయంగా 3 సార్లు మీ ఇంటికి పోయి నాకు సాయం చేయండి సార్, నేను కొత్త వ్యక్తి, ఏదో నాకు టికెట్ తెచ్చుకున్నాను అని చెప్పి పదే పదే మీకు చెప్పడం జరిగింది. ఎవరు చెప్పినా మీరు కదలడం లేదు, మెదలడం లేదు. మీరు మౌనంకి, మీ ఇంత మౌనంగా ఉండడానికి సమాధానం ఏమి? ప్రజలు ఏదో ఎదురు చూస్తున్నారు. రండి, మీరు ఎన్నికల్లో పాల్గొనండి, మేమంతా మీ వెంట ఉంటాం, కలిసికట్టుగా పనిచేస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపిస్తాం. అంతేగాని మీరు ఈ విధంగా సైలెంట్గా ఉండేదానికి అర్థం ఏముంది? ఒకసారి తలుచుకోండి ఎమ్మెల్యే గారు, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చాయో ఒకసారి గుర్తు చేసుకోండి. మీ హాస్పిటల్ మీద వచ్చి ధర్నా చేసిన రోజులు మర్చిపోయారా మీరు? మీ ఆరోగ్యశ్రీ ఆ ప్రభుత్వంలో రద్దు చేశారు, అది మర్చిపోయినారా? సాక్షాత్తు ఈ గౌరవ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే నంద్యాల ఉప ఎన్నికల్లో చెప్పారు, సిద్ధారెడ్డి అన్న నా పార్టీలో ఉన్నాడని చెప్పేసి ఆరోగ్యశ్రీ రద్దు చేశారంట అని. ఇది జగన్ సార్ కూడా తెలుసు ఈ విషయము. చాలా ఇబ్బందులు పడ్డారు మీరు, అరెస్ట్ అయ్యారు మీరు, మీ వ్యాపారాలు కూడా ఇబ్బంది పెట్టారు వాళ్ళు. ఇన్ని పెట్టిన తర్వాత కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడానికి ఎందుకు ముందుకు రావడం లేదు? ఈ పార్టీ వల్ల మీరేమో నష్టపోయినారా? ఏం లేదే. ఈ పార్టీ మీకు మంచి గుర్తింపు ఇచ్చింది. ఒక శాసనసభ్యుడికి ఎన్నుకున్నారు మీరు, ఎన్నుకుంది ప్రజలు ఎన్నుకున్నారు. మరొక విషయం చెప్తున్నా, ఇదే కదిరి పట్టణంలో ముస్లిమ్స్ మీకు భుజాలు ఎత్తుకొని తిరిగినారు ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో, పూల వర్షం కురిపించారు మీ పైన. हमारा सिद्धारेड्डी साहब अच्छा आदमी, हम सब मिलकर सिद्धारेड्डी साहब को साथ देंगे, जिताएंगे। ప్రతి ఒక్కరూ మీ వెంట నడిచారు. మీకు ఎంత గౌరవం ఇచ్చారు, మా మత పెద్దలు గౌరవం ఇచ్చారు, ముస్లిం కమ్యూనిటీ మొత్తం యావత్తు మీకు గౌరవం ఇచ్చింది. మీరు ఎక్కడ పిలిస్తే అక్కడ వచ్చారు, మీరేం చెప్తే అది చేశారు. మీరు కూడా అలాగే మాతో ఉన్నారు. ఈరోజు నేను ఒకటి చెప్తున్నా, ఒక ముస్లిం అభ్యర్థికి మళ్ళీ టికెట్ ఇచ్చారు ఇక్కడ. ఆ రోజు మేము యావత్తు ముస్లిం కమ్యూనిటీ మీకు సపోర్ట్ చేయలేదా? దాదాపు 9600 మెజార్టీ మీకు వచ్చిందంటే సామాన్య విషయం కాదు. మీరే అన్నారు ఒక సందర్భంలో, కదిరి ముస్లిమ్స్లకు ఎప్పుడు నేను రుణపడి ఉంటా, వాళ్ళు చేసిన సహాయం నేను మర్చిపోలేను, నాకు ఈ కదిరి పట్టణం ఇంత మెజార్టీ ఇచ్చారు మీరు, మీకోసం రాత్రి పగలు ఏం చెప్పినా కూడా నేను పని చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి మీరే చాలా సందర్భాలు చెప్పారు. మరొక విషయం చెప్తున్నా మీకు, ఈ కదిరి నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం, ముస్లిం సామాజిక వర్గంకి చాలా సంబంధాలు ఉన్నాయి. మాజీ స్పీకర్, అసెంబ్లీ స్పీకర్ కేవీ వేమారెడ్డి గారు 2 సార్లు కదిరిలో గెలిచారు. అప్పుడు యావత్తు టౌన్ ముస్లిమ్స్ అంతా ఆయనకే సపోర్టు. మొన్న ఎన్నికల్లో కూడా మీకు యావత్తు ముస్లిమ్స్ అంతా మీకే సపోర్టు. అది మీరు మర్చిపోయారా? ఈరోజు మా కమ్యూనిటీ అభ్యర్థికి ఈక్వేషన్స్లో మీకు కాకుండా మా కమ్యూనిటీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్కి ఇచ్చారు. మీరు రండి, ముందు నుండి పనిచేయండి, మేమంతా మీ వెంట నడుస్తాం, అభ్యర్థి గెలుపు కృషి చేయండి. మీరు సైలెంట్గా ఇంట్లో కూర్చుంటే దానికి సంకేతం ఏమిస్తున్నారు ప్రజలకు? మీరు ప్రజలు అడుగుతున్నారు ఈరోజు, ఎమ్మెల్యే గారు ఎందుకు రావడం లేదు, ఎమ్మెల్యే గారు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం లేదని చెప్పేసి. పార్టీ మీకు ఇంత గౌరవం ఇచ్చిన తర్వాత పార్టీకి మీరు ఇదేనా గౌరవం ఇచ్చేది? ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ఎమ్మెల్యే గారు అర్థం చేసుకోండి. ఇంకా సమయం ఉంది, ఆలోచించుకోండి, రండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రచారంలో పాల్గొనండి, అభ్యర్థికి విజయానికి కృషి చేయండి, మేమంతా మీకు మద్దతు ఇస్తాం. మరొక విషయం చెప్తున్నా, మీరు మాలాంటి సీనియర్ నాయకులు ఒక్కరికి కూడా ఒక పదవి ఇప్పలేదు. మీరు అందరికీ వాగ్దానం చేశారు, మీరు ఎవరికి ఒక పదవి ఇవ్వలేదు మీరు. అయినప్పటికీ మీకు మేము గౌరవించి మీ వెంటే నడిచాం, పార్టీ వెంటే నడిచాం. ఎందుకు ఏ ఈక్వేషన్స్తో ఏం మీకు మీ అలా హైకమాండ్ మీ మాట వినిందో లేదో, ఎందుకు ఊరికి అనవసరంగా ఆయనకి ఇబ్బంది పెట్టాలా ఎమ్మెల్యే గారికి అని చెప్పేసి మేము మా గుండె రాయి చేసుకొని, మీరే చెప్పారు మాకు కార్పొరేషన్ పదవులు ఇప్పిస్తాం, చైర్మన్ ఇప్పిస్తానని, కానీ ఇప్పలేదు మీరు. సీనియర్స్కి ఒక్కరికి కూడా ఒక పదవి ఇప్పలేదు మీరు. అయినప్పటికీ మేము మీ వెంట నడవలేదా? మేము మీరు ఎక్కడ పిలిస్తే అక్కడ రాలేదా? మీరేం చెప్తే చేయలేదా? ఇన్ని చేసినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము కొనసాగుతున్నాం. ఎందుకంటే ఆ పార్టీ పట్ల మాకు ప్రేమ, ఆ కుటుంబం పట్ల మాకు ప్రేమ ఉంది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు చాలా ప్రేమ. ఆ కుటుంబానికి నమ్మికనోడు ఎవరు కూడా మోసపోడు. అలాంటి ఉన్నతమైన కుటుంబంలో ఈరోజు మేము ఉన్నాము, గర్వంగా చెప్పుకుంటున్నాను నేను. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒక బాధ్యత గల వ్యక్తి, ఒక శాసనసభ్యుడు హోదాలో మీరు పనిచేశారు. ఈరోజు కూడా మీరు శాసనసభ్యులే. మీరు ఎందుకు ఇంత మౌనంగా ఉన్నారు? మాకైతే అర్థం కావడం లేదు. ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు, సిద్ధారెడ్డి సార్ ఎందుకు సైలెంట్ ఉన్నారు, ఎవరికి ఏం చెప్పారు ఆయనకి, ఎవరితో ఇబ్బంది ఉంది ఆయనకి? ఏమన్నా అంటే రండి మాట్లాడదాం కూర్చొని, ఎవరితో మీకు ఏమైనా ఇబ్బంది ఉండి చెప్పండి, సరిచేస్తాం మేము. ఏ ఆ రోజు ఎన్నికల్లో మీరు ఏం చెప్తే అది మేము చేయలేదా? ఎన్నిసార్లు మా ఇంటికి వచ్చి మీరు మా మద్దతు కోరినారు మీరు. ఏ రోజైనా మేము మీకు తిరిగాసి మాట్లాడినామా? సార్ మీ ముందు ఉండండి, మీ వెనక మేము నడుస్తాం, ఖచ్చితంగా మేము గెలిపిస్తాం. నేను నా భార్య వేముల ఫరానా ఎన్నిసార్లు మీకు భరోసా ఇచ్చాం, మేము ఎన్నికల్లో పాల్గొనలేదా?
తెలుగుదేశం పార్టీ హయాంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారు మీరు ఒకసారి గుర్తు చేసుకోండి ఎమ్మెల్యే గారు. నేను గుర్తు చేసే అవసరం లేదు, మీకు అన్నీ తెలుసు. మీరు విద్యావంతులు, ఒక డాక్టర్, మీరు సమాజంలో అన్నీ తెలుసు మీకు విషయాలు. ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు? రండి బయటికి, మనంతా కలిసికట్టుగా పనిచేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడోసారి ఇక్కడ గెలిపిద్దాం. హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ కూడా గెలిపిద్దాం. మీకు ఇన్ని పరిచయాలు ఉన్నాయి, మీకు అనుభవం ఉంది, ఎన్నికల అనుభవం ఉంది. మీ ఎన్నికల్లో చాలా మంచిగా చేశారు మీరు. పోలింగ్ శాతం కూడా పెంచే విధంగా మీరు ప్లాన్ చేశారు, పక్కా ప్లాన్ చేసి ఎలక్షన్ చేశారు మీరు. ఇవన్నీ మీకు తెలుసు. మీ ఎక్స్పీరియన్స్ తీసుకొని వచ్చి షేర్ చేసుకోండి ఇక్కడ. ఇది చేయండి అంతేగాని మీరు అంతా మీరు సైలెంట్ అయిపోయి నేను చూద్దాంలే, మీరు చేసుకోపోండి, నాకెందుకులే, మీరు చేసుకోపోండి అంటే ఏమని అర్థం అది? కార్యకర్తలు ఈరోజు చాలామంది మీకు నమ్ముకున్న వాళ్ళు నట్టేట ముంచేస్తున్నారు మీరు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు రండి. ఒక ముస్లిం అభ్యర్థికి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది, వేరే సంకేతాలు పోతున్నాయి, అది మంచి పద్ధతి కాదు. ఏ ముస్లింలు ఇక్కడ గతంలో ప్రాతినిధ్యం వహించలేదా? నిజాం అలీ గారు ఉన్నారు, రసూల్ సాబ్ గారు ఉన్నారు, షాకీర్ గారు ఉన్నారు, అతార్ చాంద్ బాషా గారు ఉన్నారు, కర్నల్ నిజాం అలీ ఎంపీగా పనిచేశారు. ఈరోజు ఈ ఈక్వేషన్స్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మక్బూల్ అహ్మద్కి ఇచ్చారు. రండి మీరు. ఆ రోజు ముస్లిమ్స్ అంతా ఏకమే మీకు సాయం చేయలేదా? ఈరోజు రండి, మీ ఎన్నికలు 9600 మీరు వచ్చి కలిసి పనిచేయండి, ఇంకా రెట్టింపు మెజార్టీ సాధిస్తాం. ఎన్ని రోజులు ఇట్లా మౌనంగా ఉంటారు మీరు? ప్రజలకు ఇచ్చే సమాధానం ఏం? మీరు పార్టీకి ఇచ్చే సమాధానం ఇదేనా? మీరు పార్టీ మీకు ఇంత గౌరవం ఇచ్చింది, ఇవన్నీ పక్కన పెట్టి మీరు రండి. మీకు ఎవరితో ఇబ్బంది చెప్పండి, మేమంతా కలిసి పనిచేస్తాం. ఒక కుటుంబాన్ని ఉన్నాం మనము, మనలో మనలో మనస్పర్ధలు ఎందుకు? ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ఎమ్మెల్యే గారు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం మీకు. మీకు <clears throat> మంచి మనసు ఉంది, సౌమ్యులు మీరు. మీరు రండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో పాల్గొనండి. మేమంతా మీ వెనుక నడుస్తాం. మీరే లీడ్ తీసుకోండి ఎన్నికల్లో, మీ వెంట మేము నడిచాం, సిద్ధంగా ఉన్నాం. అభ్యర్థి విజయాన్ని కృషి చేద్దాం. కార్యకర్తలు మీరు వచ్చిన తర్వాత మా కార్యకర్తల ఉత్సాహంలో మరింత ఊపిరి పోసి ముందుకు నడిపించండి మీరు. ఇది మీతో మేము ఆశిస్తూ ఉండేది. మీరు ఇంట్లో మౌనంగా ఉండేది మంచి పద్ధతి కాదు. ప్రజలు ఏమనుకుంటారు చెప్పండి మీరే. మీరు ప్రజానాయకుడు, ఒక రాజకీయ నాయకుడిగా గుర్తింపు పొందినారు మీరు. మీ సేవలు ప్రజలకు అవసరం, మీ సూచనలు కార్యకర్తలకు అవసరం. ఇది మీరు ఆలోచించుకొని తొందరగా వాళ్ళు మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ ఈ మీడియా ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను.